ఫ్రెండ్స్, ఇప్పుడు తర్వాత ఘోర విషాదం, గాలిలో ఉండగానే మంటలు, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. బ్రెజిల్ గగనతలంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గాల్లో ఉన్న ఓ హాట్ ఎయిర్ బెలూన్లో మంటలు చెలరేగి అది అమాంతం కింద పడిపోయిన ఘటనలో 8 మంది మృతి చెందారు. అలాగే మరో 13 మంది గాయపడ్డారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం చూస్తే బ్రెజిల్లోని శాంటా క్యాథరినాలో ఓ హాట్ ఎయిర్ బెలూన్ గగన విహారం కోసం గాల్లోకి ఎగిరింది. అయితే అందులో పైలట్తో సహా 21 మంది ఉన్నారు. కాసేపటికే హాట్ ఎయిర్ బెలూన్లో మంటలు చెలరేగాయి. చూస్తూ ఉండగానే మంటలు వ్యాపించి ఆ ఎయిర్ బెలూన్ కాస్త కాలిపోయి కింద పడిపోయింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందారు. మరో 13 మంది గాయాలు కాగా చికిత్స నిమిత్తం వారిని కూడా ఆసుపత్రికి తరలించారు. అయితే ఎయిర్ బెలూన్ కాలిపోతున్న దృశ్యాలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఈ ప్రమాదంపై స్థానిక గవర్నర్ జర్కిన్హో మెల్లో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక బృందాలు రంగంలోకి దిగాయని వెల్లడించారు. బ్రెజిల్లో గత ఆదివారం కూడా హాట్ ఎయిర్ బెలూన్ కూలిపోయింది. ఈ ఘటనలో మహిళ మృతి చెందగా 11 మంది గాయపడ్డారు. ఇప్పుడు మళ్ళీ ఇదే ఘటన, ఇదే కనుక ఇలాంటి ఘటన జరిగింది. ఈ ఘటనలో 8 మంది అక్కడికక్కడే చనిపోయారు. మరో 13 మంది గాయపడ్డారు.